హాయ్ అండి, నమస్తే. నేను మీ Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు ఎనిమిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు అంటే నిన్నటి నుంచి వెళ్ళి మనకి ఏంటిది డ్రైవింగ్ అండ్ శ్రామిక్ పోస్టులు ఓపెన్ అయినాయి. ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్స్ ఓపెన్ అయినాయి, అప్లై చేస్తున్నాము అని చెప్పాను కదా. నాకు అందులో చాలామంది కామెంట్స్ కానీ ఫోన్ చేసి కానీ శ్రామిక్ అంటున్నారు మేడం, శ్రామిక్లో అసలు ఏమేమి పోస్టులు వస్తాయి అనేసి చాలామంది కామెంట్స్ చేశారు. కొంతమంది ఫోన్ చేసి అడిగారు వాటి గురించి చెప్పరారా అనేసి. అందుకోసం అనేసి అసలు శ్రామిక్లో ఎవరెవరు వస్తారు, ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయి అనే దాని గురించి నేను ఈ వీడియో చేద్దామని చేస్తున్నా అండి. అసలు మొత్తం టోటల్ పోస్టులు వచ్చేసి పదిహేడు వందల నలభై మూడు పోస్టులు అండి. మొత్తం టోటల్ పోస్టులు వచ్చేసి ఇందులో వెయ్యి పోస్టులు వచ్చేసి ఏమో డ్రైవర్ పోస్టులు. ఆ లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న అమ్మాయిలు ఎవరైనా లేడీస్ చేసుకుంటే చాలా వరకు వస్తుంది అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది నాకైతే. ఓకే అండి. ఇంకోటి ఏంటంటే ఏడు వందల నలభై మూడు శ్రామిక్ పోస్టులు. ఈ ఏడు వందల నలభై మూడు శ్రామిక్ పోస్టులు అనేది ఏంటి ఏంటి అనేది చాలామందికి కొంచెం అంటే కరెక్ట్గా అది కాక వాటి గురించి నన్ను చాలామంది అడిగారండి. దాని గురించి నేను కొంచెం క్లుప్తంగా వివరించి చెప్తాను. ఈ వెయ్యి పోస్టులు డ్రైవర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఏజీ వచ్చేసి ఇరవై రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉండాలి. శ్రామిక్ పోస్టులు వచ్చేసి ఏడు వందల నలభై మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇది పద్దెనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి ముప్పై సంవత్సరాలు ఉండాలి అట. S C, S T, B C, E W S category అభ్యర్థులకు ఐదేండ్ల సడలింపు ఉంటుందట అండి. కంపల్సరీ అంటే ముప్పై ఐదు అంటే ఇంకో ఐదు సంవత్సరాలు వేసుకుంటే నలభై, ముప్పై అంటే ఇంకో ఐదు సంవత్సరాలు వేసుకుంటే ముప్పై ఐదు సంవత్సరాలు. ఈ అంటే ముప్పై సంవత్సరాల ముప్పై ఐదు సంవత్సరాలు శ్రామ శ్రామిక వాళ్ళు, నలభై సంవత్సరాలు డ్రైవర్ వాళ్ళు అప్లై చేసుకోవడానికి అర్హులు అన్నమాట. ఓకే అండి. ఇప్పుడు నేను ముఖ్యంగా ఇది లాస్ట్ డేట్ ఎన్నడుంది అనేసి అంటే ఇరవై ఎనిమిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్ ఉందండి అప్లై చేసుకోవడానికి. అప్లై చేస్తున్నాము. నేను త్రీ నెంబర్స్కి అప్లై చేశాను ఆల్రెడీ. డ్రైవర్ పోస్టులకి, శ్రామిక్ అయితే ఎవరు అప్లై చేయలేదు, డ్రైవర్ పోస్టులకి అయితే అప్లై చేశాను. ఓకే అండి. ఇప్పుడు నేను శ్రామిక్ పోస్టులు అసలు ఏమున్నాయి, ఎవరెవరు అప్లై చేసుకోవాలి అనే దాని గురించి చెప్తాను. ఐటీఐ చదివిన వారు ఎవరైనా ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్నవారు శ్రామిక్ పోస్టులు అప్లై చేసుకోవచ్చు అండి. ఈ శ్రామిక్ పోస్టులు అనేటి అసలు ఏంటి ఏంటి అసలు ఈ శ్రామిక్ పోస్టులు ఎట్లా ఏమేమి ఖాళీగా ఉన్నాయి, ఎన్ని ఖాళీగా ఉన్నాయి అనేది క్లుప్తంగా కావాలి అని అడిగారు. దాని గురించి అనేసి నేను ఇప్పుడు చెప్తాను. ఓకే అండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఎవరన్నా నా వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓకే అండి, thank you. Dip ఇందులో ఏమేమి పోస్టులు ఖాళీగా ఉన్నాయో చూద్దాము. ఏడు వందల నలభై మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇందులో డిపో మేనేజర్లు, అసిస్టెంట్ ట్రాఫిక్ మేనేజర్లు ఇరవై ఐదు పోస్టులు ఖాళీగా ఉన్నాయండి. అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీరు పది ఖాళీగా ఉన్నాయి. డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ ఎనభై నాలుగు ఖాళీగా ఉన్నాయి. డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానికల్ నూట పద్నాలుగు ఖాళీగా ఉన్నాయి. ఇవి ఎక్కువ ఉన్నాయండి చాలా. డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానికల్ అట, అంటే బస్సు అంటే మెకానికల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి ఇంకా. ఓకే అండి. అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ ఇరవై మూడు ఉన్నాయి. సెక్షన్ ఇంజనీర్ సివిల్ పదకొండు ఉన్నాయి. అకౌంట్స్ ఆఫీసర్ ఆరు, మెడికల్ ఆఫీసర్స్ జనరల్ ఏడు, డిప్యూటీ ఆఫీసర్ స్పెషలిస్ట్ అట ఇది. ఇది మెడికల్ ఆఫీసర్ జనరల్ ఏడు, డిప్యూటీ ఆఫీసరు స్పెషలిస్ట్ ఏడు, అవి ఏడు ఇవి ఏడు ఖాళీగా ఉన్నాయి. ఇన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయండి. మొత్తం ఏడు వందల నలభై మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అంటే వీళ్ళందరినీ కలిపి శ్రామిక్ అని ఇచ్చారండి. డ్రైవింగ్ అయితేనేమో డ్రైవర్ పోస్టులు వెయ్యి ఖాళీగా ఉన్నాయని ఇచ్చారు కదా. ఈ పోస్టులు అన్నింటినీ కలిపి అంటే వాళ్ళు assistant, manager, deputy superintendent, traffic plus mechanical, assistant engineer civil, section engineer civil, accountants సూ officer, medical officers general, specialist ఇన్ని ఉన్నాయి కదా. వీటిని అన్నిటినీ కలిపి ఏమన్నారు, శ్రామిక్ పోస్టులు అన్నారు. అంటే ఒక్కొక్క దాని గురించి అది చేయలేరు కాబట్టి శ్రామిక్ పోస్టులు అన్నారండి. ఈ శ్రామిక్ పోస్టులు అనేటివి వీటి వీటి కిందికి వర్తిస్తారు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఫో ఇరవై ఐదు అట్లా ఎన్ని ఖాళీగా ఉన్నాయో కూడా నేను చెప్పాను. ప్లస్ స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి. కాకపోతే ఈ పోస్టులు ఖాళీగా ఉన్నాయండి ఈ శ్రామిక్ దాంట్లో. ఈ పోస్టుల కింద ఎవరన్నా మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే ఐటీఐ చదివిన వారు ఎవరన్నా అప్లై చేసుకోవాలి అనుకుంటే ఇరవై ఎనిమిదో తారీఖు లాస్ట్ డేట్ ఉంది, ఈ లోపు అప్లై చేసుకోగలరు. ఓకే అండి, thank you. అందరికీ అయితే శ్రామిక్లో ఏమేమి పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనేది అర్థమైందని అనుకుంటున్నాను. చాలామంది కామెంట్స్ పెట్టారు, అంటే వీటి ఒక్కదాని గురించి ఒక్కొక్క దాని గురించి నేను వివరించి చెప్పలేను కదా, కాబట్టి వాట్సాప్లో కానీ వీడియోలో కానీ కామెంట్ పెట్టిన వారికి విడివిడిగా చెప్పలేను అనేసి ఇలా వీడియో చేసి పెడుతున్నానండి. ఓకే అండి, thank you. ఎవరన్నా ఇది శ్రామిక్ది అప్లై చేసుకోవాలనుకుంటే నా నాకు తెలిసి అయితే మంచి అవకాశమే అండి. లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా అప్లై చేసుకోవడానికి అర్హులు. టెన్త్ మేము అప్లై చేయడము, టెన్త్ మేము ఆధార్ కార్డు, ఒక ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి వరకు స్టడీ సర్టిఫికేట్స్, స్టడీ సర్టిఫికేట్స్ అందుబాటులో లేని వారు నివాసం సర్టిఫికేట్ పెట్టుకోవచ్చండి. నివాసం అక్కడ ఇచ్చారు కూడా వాళ్ళు, అందులో గమనించండి. అది ఏంటిది మనం స్టడీ సర్టిఫికేట్స్ అంటున్నారు కదా డ్రైవింగ్, దానికి స్టడీ సర్టిఫికేట్ లేని వారు డ్రైవింగ్కి డ్రైవింగ్కైనా దీనికైనా కూడా అందుబాటులో లేనప్పుడు తర్వాత నేను చూపించుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు ఆన్లైన్ టైం అయిపోయే లోపు అప్లై చేయాలి అనుకుంటే ఆ ప్లేస్లో నివాసాన్ని పెట్టి అప్లై చేసుకోండి, అప్లై చేసుకోవచ్చండి. అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం ఉంది. ఇంకెవరన్నా ఏంటిది డ్రైవింగ్ పోస్టులు హెవీ డ్రైవింగ్ ఫో హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారు అమ్మాయిలు ఎవరన్నా లేడీస్ ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. నేను డ్రైవింగ్ చేయగలుగుతా అనుకునేవారు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఎందుకంటే లేడీస్కి కంపల్సరీ జాబ్ ఇస్తారంట ఖచ్చితంగా. ఎందుకంటే తక్కువ థర్టీ ఫోర్ శాతం ఇస్తారు అన్నట్టుగా తెలిసింది నాకైతే. చాలా వరకు ఉండరు కాబట్టి అప్లై చేసుకుంటే మంచి అవకాశం అండి లేడీస్. ఓకే అండి, thank you. Video చూస్తున్న వారు చాలా వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్కైనా యూజ్ అవుతుంది, షేర్ చేయండి. Thank you అండి.